శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని డెబ్భై ఆరు, తైత్తరీయోపనిషత్తు తర్వాయి భాగం, శిక్షావల్లి. భూర్భువస్సువరితి వా ఏతాంతస్యోహ్యాహృతయః తాసామహస్మైతాం చతుర్థీం మహాచమస్య ప్రవేదయతే మహా ఇతి తద్బ్రహ్మ స ఆత్మా అంగన్యాన దేవతాః భూర్తివా అయం లోకః భవ ఇత్యక్షరం సౌరిత్యసౌ లోకః. భూః భువ సువః అనే పదాలు వ్యాహృతులు. పద్నాలుగు భువనమండలంలోనివి. ఏడు ఊర్ధ్వలోకాలు, ఏడు అధోలోకాలు ఉన్నాయని, ఈ జీవుడు దేహం విడిచిన తర్వాత ఓతప్రోతముగా ఒక లోకము నుండి మరో లోకానికి పయనిస్తూ ఉంటాడని మనం చెప్పుకున్నాం. భూహు అంటే భూమి, మనం జీవించే లోకము. భువః అంటే పితృలోకము, మరణించిన మన పూర్వులు నివసించే లోకము. సువహ అంటే స్వర్గలోకము, దేవతలు నివసించే లోకము. ఇవి ఒకదానికన్నా మరొకటి సూక్ష్మమైనవి. ఇవి వివిధ చైతన్య స్థితులలో ఉన్న లోకాలు. ఈ మూడు చైతన్య స్థితులతో పాటు మహా అనే నాలుగవ స్థితిని మహాచమస్య ఋషి గుర్తించారు. ఆ ఋషి అభిప్రాయ ప్రకారము మహా అనే నాలుగవ చైతన్య స్థితి పై మూడు స్థితులను తనలో ఇముడ్చుకోగలిగినది. మహా అంటే భగవంతుడు, పరబ్రహ్మ, అదే బ్రహ్మం, సూర్య భగవానుడు. అతని వల్లే లోకాలన్నీ జీవిస్తున్నాయి. ఆ బ్రహ్మకు మన దేహంలో జీవాత్మకు వేర్వేరు అవయాలున్నట్లే ఈ కనిపించేదంతా భూహు, వీటిని మధ్య నుండే అంతరిక్షం భువహ, అగోచరంగా ఉండేదే సువహ, ఆదిత్యుడే మహః. అతని ద్వారానే అన్ని లోకాలకు అస్తిత్వం. ఇంకో భావంలో భూ అంటే అగ్ని, భువహ అంటే వాయువు, సువహ అంటే సూర్యుడు, మహ అంటే చంద్రుడు. ఈ చంద్రుడి వల్లే సకల జీవరాశులు వృద్ధి చెందుతున్నాయి. మరో భావంలో భూ అంటే ఋగ్వేదము, భువ అంటే సామవేదము, సువహ అంటే యజుర్వేదము, మహ అంటే ఓంకారము. ఈ ఓంకారం వల్లే సకల వేదాలు గొప్పతనాన్ని పొందుతున్నాయి. అలాగే భూ అంటే ప్రాణము, భోహ అంటే అపానము, సువహ అంటే వ్యానము, మహ అంటే ఆహారము. ఈ ఆహారం వల్లే సకల ప్రాణులు వర్ధిల్లగలుగుతున్నాయి. అంతర్హృదయమే ఆకాశము. అక్కడ ఉండే పురుషుడు మనోమయుడై ఉన్నాడు. అతడు ఇచ్ఛా జ్ఞానశక్తులతో కూడినవాడు, చావులేనివాడు, హిరణ్మయమే శరీరముగా కలవాడు, అంటే తేజోవంతమైన శరీరం కలవాడు. ఈ నాలుగు రకాల కలయికలను చింతన చేస్తూ పదహారు రకాల భావనలు తెలుసుకున్న వ్యక్తి ఆ భగవంతుని తెలుసుకున్న వాడవుతాడు. సకల దేవతలు అతనికి ఎన్నో కానుకలు సమర్పిస్తారు అంటూ పంచమ అనువాకం ముగుస్తుంది. వచ్చే అనువాకంలో గురుస్థానాన్ని, దాని మార్గాన్ని, గమ్యస్థానాన్ని సూచిస్తూ చక్కటి ధ్యానమే గమ్యానికి మనల్ని చేర్చగలిగేది అంటూ తెలుసుకుందాం. సశేషం.